మీరు కూలీగా ఉండాలనుకుంటున్నారా లేక యజమాని బాస్గా ఉండాలి అని అనుకుంటున్నారా? నిర్ణయం మీదే. కూలీ కష్టపడతాడు, యజమాని సంపాదిస్తాడు. మా 4000 మంది రైతులు యజమానులుగా మారారు. AIMKART మరియు ICAR IIHR టెక్నాలజీతో ఏటా 400 రూపాయల కోట్లు టర్నోవర్ చేస్తున్న బిజినెస్ మ్యాన్స్గా వాళ్ళు మారారు. మీ బిజినెస్ని డెవలప్ చేయడానికి మేము సొంతంగా కోట్ల రూపాయలు వెచ్చించి ఖర్చు చేసి ఒక డిజిటల్ సామ్రాజ్యాన్ని, ప్లాట్ఫామ్ని, అంటే ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లాగా మన రైతాంగం కోసం AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ ప్లాట్ఫామ్ని నిర్మించాం. ఇది మీకు లైఫ్ టైం ఫ్రీ యాక్సెస్. ఇది ఒక కంపెనీ సీఈఓకి ఉండే సమాచారం ఇప్పుడు మీ చేతుల్లోకి రాబోతుంది. వ్యాపారంలో ఖర్చు తగ్గాలి, వ్యవసాయంలో ఖర్చు తగ్గాలి. వ్యవసాయం అంటే వ్యాపారం లాగా చూడాలి, లాభం పెరగాలి. అందుకే యూరియా తగ్గించండి. AIMKART గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ ద్వారా క్వాలిటీ పెంచి మార్కెట్లో కింగ్ అవ్వండి. సామాన్యుడు అసామాన్యమైన విజయాలు సాధించడమే భారతదేశ బలం. రైతు వ్యవసాయ పారిశ్రామికవేత్తగా ఎదగాలి. మీ బాస్ మీరే అవ్వాలంటే కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. Webinar Registration link పొంది వెబినార్ రిజిస్టర్ అవ్వండి. వెబినార్ రిజిస్ట్రేషన్ రుసుము 99 రూపాయలు మాత్రమే. ఇది ఫీజు కాదు. మీ సీరియస్నెస్కి మీరు అటెండ్ అయ్యి కమిట్మెంట్గా అటెండ్ అవ్వడానికి ఒక రుజువు కింద ఈ రుసుము అనేది తీసుకోవడం జరుగుతుంది. దయచేసి వెబినార్ రిజిస్టర్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులకే. It's not for the time passers, it's for the serious farmers. Thank you very much. Jai Hind.